Wi-Fi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi-Fi News Jagtial. Narendra Modi నాయకత్వంలోని భారతదేశము ప్రపంచంలోనే అగ్రదేశంగా అభివృద్ధి చెందుతుందని బిజెపి శాసనసభ సభ్య నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజే బిజెపి శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశము త్వరలోనే ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తంగా మారుతుందని తెలిపారు. ఒకవైపు అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే దేశ భద్రతలో రాజీ లేకుండా రక్షణ వ్యవస్థను పటిష్టం చేశారన్నారు. భారతదేశం వైపు ఏ శత్రు దేశం కూడా కన్నెత్తి చూసి సాహసం చేసే పరిస్థితి ప్రస్తుతం లేదన్నారు. దొంగచాటుగా వచ్చి హిందువులను ఊచకోత కోసిన పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్ పేరుతో తగిన బుద్ధి చెప్పడం జరిగిందన్నారు. ఆపరేషన్ సింధూర్పై కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడి ఆయన తప్పుపట్టారు. కాంగ్రెస్ పాలనలో రోజుకొక చోట బాంబు దాడులు, హింసాకాండ చెలరేగామని, పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదుల దేశంలో పెట్టిపోయిన నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన కాంగ్రెస్ నేడు విమర్శించడం సిగ్గుచేటన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi-Fi News, Jagtial.
మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశంలో సుదీర్ఘమైనటువంటి సుపరిపాలన ఇచ్చిన సంగతి మీకు తెలుసు. భారతదేశం ఈరోజు ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్నడూ కనివిని ఎరగనటువంటి అభివృద్ధితో పాటు ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా ఎదిగి ప్రపంచ దేశాలు ఈరోజు మన వైపు చూస్తూ ఆశ్చర్యపోతున్నటువంటి అభివృద్ధిని మనం కళ్ళారా చూస్తున్నాం. ఒకవైపు ప్రపంచ ఆర్థిక శక్తిగా నాలుగో ఆర్థిక శక్తిగా ఎదుగుతూ భారతదేశంలోని అన్ని వర్గాల అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి, అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఈ పదకొండు సంవత్సరాలలో దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రానికి నిధులిచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తెలిసి కళ్ళుండి కూడా గుడ్డివారిగా మాట్లాడుతున్నాం. అనేక సార్లు అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పాను, అనేకమైనటువంటి నిధులతో పాటు తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉండటం కాకుండా దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాన్ని తెలంగాణలో చేపట్టిన సంగతిని అనేక సార్లు చెప్పాను. అంతేకాకుండా తెలంగాణలో పసుపు బోర్డును సాధించినటువంటి ఘనత కూడా మీ పార్లమెంట్కే దక్కింది. కానివ్వండి, మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు మొన్ననే విడుదల చేసినటువంటి పుస్తకంలో చాలా స్పష్టంగా మనం తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒకవైపు భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసమే కాకుండా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అభివృద్ధి కోసమే కాకుండా దేశ అభివృద్ధి కోసం ఆర్థికంగా నాలుగో శక్తిగా దేశాన్ని రూపుదిద్దుతూ, మరోవైపు ప్రపంచంలో ఈరోజు మొన్ననే మనం చూసాం, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి దాదాపు ఇరవై ఆరు మంది ఊచకోత కోస్తే వారికి ఏ రకంగా మనం బుద్ధి చెప్పామో చూస్తా ఉన్నాం. గతంలో ఈరోజు సన్నాయి నొక్కు నొక్కేటువంటి కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా నాలుగు రోజులు యుద్ధం చేస్తే బాగుందంటావు కదా. మరి గతంలో ముంబైలో తాజ్లో ఉగ్రవాదులు వచ్చేసి దాదాపు నూట ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుంటే ఆ రోజు గమ్మున కూర్చున్న నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. హైదరాబాద్ నడిబొడ్డులో గోకుల్ చాట్లో ఉగ్రవాదులు దాడి చేస్తే గిమ్మున కూర్చున్నటువంటి నువ్వు, అంతేకాకుండా సెక్రటేరియట్ ఎదురుగా లుంబిని పార్కులో ఉగ్రవాదులు దాడి చేస్తే కనీసం మాట కూడా మాట్లాడినటువంటి నువ్వు ఈ రోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజు దేశం వైపు కన్నెత్తి చూస్తే, దేశ పౌరుల వైపు కన్నెత్తి చూస్తే మీ సంగతి చూస్తా అని చెప్పి పాకిస్తాన్ నడిబొడ్డులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో పాకిస్తాన్లోకి ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాల మీద మన సైనికులు దాడి చేసి ధ్వంసం చేసి మన సత్తా చూపిస్తే ఈరోజు ఏదో ఒక రకంగా ఏదో ఒక నెపంతో మాట్లాడాలని మాట్లాడుతున్నటువంటి మీరు ఈరోజు మీకు మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. భారతదేశం మా భారతీయులపై కన్నెత్తి చూసినా మీ సంగతి చూస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏ రకంగానైతే వారికి బుద్ధి చెప్పి కేవలం రెండు రోజుల్లో మోకాళ్ళ మీద నిలబెట్టి శరణు అని కోరుకునే స్థాయికి తీసుకొచ్చి వారిని భిక్షాం చేయంటే వదిలేసినటువంటి నరేంద్ర మోడీ గారు గొప్పవారా, లేకుంటే సన్నాయి నొక్కులు నొక్కుతూ గతంలో మా మీద ఎన్నో దాడులు జరిగినా గిమ్ములో కూర్చున్నటువంటి నువ్వు ఈరోజు మాట్లాడే అధికారం నీకు ఉన్నదా అని చెప్పేసి మీ కాంగ్రెస్ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
ఇచ్చిన మాటలు కనీసం నెరవేర్చలేని స్థితిలో తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఇచ్చిన గ్యారంటీలను, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా వాళ్ళ మీద నుంచి దృష్టి మళ్లించుకోవడానికి తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ ప్ర ఈ ప్రభుత్వం నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేక కార్యక్రమాల అభివృద్ధి మీద, మరి మీరు సంవత్సరంలో చేసిన అభివృద్ధి కానీ గత యూపీఏలో మీరు చేసిన అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను.